This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్కాజిగిరిలో ఉన్నాము. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షునిగా నామినేషన్ వేసిన వల్లకాటి రాజ్ కుమార్ గారిని కలవబోతున్నాము. గజ్వేల్లోని ఒక చేనేత పద్మశాలి వ్యాపార కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను వ్యాపారిగా తన జీవితాన్ని ప్రారంభించి హైదరాబాద్ మహానగరానికి వచ్చి ప్రముఖ వ్యాపారవేత్తగా, సమాజ సేవకుడిగా, మళ్ళా పద్మశాలి కుల సంఘాల్లో అనేక సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వల్లకాటి రాజ్ కుమార్ గారు. ఆయన ఒక వ్యాపారవేత్తగా, సమాజ సేవకుడిగా, పద్మశాలి సంఘాల్లో అద్భుతమైన సేవలు అందించిన నాయకుడుగా ఆయన సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు వల్లకాటి రాజ్ కుమార్, Telangana Rashtra Padmashali Sangham. నేను రాష్ట్ర అధ్యక్షునిగా నేను నామినేషన్ వేశాను. నేను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి రామా శ్రీనివాస్ గారు ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంకు రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నాను. నేను మెదక్ జిల్లాలో ఉన్నప్పుడు గజ్వేల్ ప్రాంతం, గజ్వేల్లో ప్రాపర్ గజ్వేల్లో పుట్టాను. వల్లకాటి అంజయ్య, వల్లకాటి సరోజన. నాన్న గజ్వేల్లో శ్రీనివాస్ బీడీ కంపెనీ అని స్థాపించి ఆయనతోనే వ్యాపారం అయింది. అది శ్రమించి బతకడమే అమ్మ నాన్న నుంచి. నేను 1977 వరకు గజ్వేల్లో ఎస్ఎస్సి వరకు చదువుకున్నాను. తర్వాత అక్కడ అప్పుడు ఇంటర్మీడియట్ లేకుండే, మళ్ళీ 2 years gap ఇచ్చాను. తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ గజ్వేల్కి వచ్చిన తర్వాత గజ్వేల్లో ఇంటర్మీడియట్ చేశాను. ఆ తర్వాత డిగ్రీ సిద్దిపేటలో అయిపోయింది. నేను అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చి బిజినెస్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఒక 2 years పనిచేసి తర్వాత గజ్వేల్కి మళ్ళీ షిఫ్ట్ అయిపోయి శ్రీ మార్కండేయ రెడీమేడ్ సెంటర్ అని నేను స్థాపించి 1984 నుంచి 91 దాకా అక్కడే వ్యాపారం చేస్తాను. అక్కడి నుంచి కొత్తగా అప్పుడు బిజినెస్ ఎక్స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్కి అప్పుడు కేబుల్ నెట్వర్క్ అనేది కొత్తగా స్టార్ట్ అయింది 91లో. దాని గురించి వచ్చి ఎంక్వైరీ చేసి ఇక్కడ మల్కాయిలో ఇప్పుడు నేను ఈ ఉన్న ప్రాంతంలోనే 1991లో స్టార్ట్ చేశాను. కేబుల్ నెట్వర్క్ నాకు 6000 పైన ఉన్నాయి. ఇది ఒకటే నెట్వర్క్ నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను. దీని తర్వాత ఎక్స్పెండ్గా మారేడుపల్లిలో స్టార్ట్ చేశాను, సూరారం కాలనీలో స్టార్ట్ చేశాను, చింతల్లో స్టార్ట్ చేశాను, తర్వాత చెల్లపల్లిలో స్టార్ట్ చేశాను, మారేడుపల్లిలో స్టార్ట్ చేశాను. ఒకటి ఒకటి స్టార్ట్ అయిన తర్వాత దాంతో ఎక్స్పీరియన్స్తో ఇన్ని ప్లేస్లలో నేను బిజినెస్ కొనసాగి సర్వీస్ అదే మేము చేసే బిజినెస్సే కేబుల్ టీవీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మన మొబైల్తో కానీ వ్యక్తిగతంగా నా ఆఫీస్లో అక్కడక్కడ పెట్టాను. వాళ్ళ ఆఫీసులతో సహా కంప్లైంట్లు ఉండేది. కంప్లైంట్లు కూడా నేను ప్రత్యేకంగా వెళ్ళి చేసేవాడిని. సర్వీస్, నా సర్వీస్ చూసి వాళ్ళే సరే ఇంప్రెస్ అయ్యారు. ఇంప్రెస్ అయిన తర్వాతనే వాళ్ళతో నా బిజినెస్ ఎక్కువైపోయింది. నా సర్వీస్ నచ్చి ఇన్ని వేల మంది నాకు కనెక్షన్స్ దొరికిపోయినాయి నాకు. ఆ తర్వాత ఇది కేబుల్ టీవీ నడుస్తుంది, ఇంటర్నెట్ వ్యాపారం స్టార్ట్ చేశాను. ఇంటర్నెట్ వ్యాపారంతో నా పాటు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను. మల్కాజిగిరితో పాటు సరౌండింగ్ డిస్ట్రిక్ట్లలో కూడా నేను బిజినెస్ చేశాను. నాకు చిన్నప్పటి నుండే కొంచెం కులం అంటే ఏదో అభిమానం ఉంది. గజ్వేల్లో రెడీమేడ్ శ్రీ మార్కండేయ రెడీమేడ్ సెంటర్ పెట్టినాను. అప్పుడు ఏం చేయకం, అక్కడ శ్రీ మార్కండేయ పరపతి సేవా సంఘం స్టార్ట్ మొదలుపెట్టాను నేను. శ్రీ మార్కండేయ యువజన పరపతి సేవా సంఘము. అప్పుడు వనం శంకరయ్య గారు, తర్వాత అడ్డగట్ల ప్రభాకర్ గారు అని మేము తీసుకెళ్ళి ఒక ర్యాలీగా బ్రహ్మాండమైన గజ్వేల్లో ర్యాలీగా తీసి ఆ ప్రారంభోత్సవం చేసాం. చాలా సక్సెస్ అయింది. మా అత్తగారు వరంగల్, ఆ వరంగల్ అక్కడ ఒక కొన్ని సంఘాలు చూశాను, అక్కడ పరపతి సంఘాలు వాళ్ళని చూసి చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే ఒక యూనిటీ, తర్వాత అమౌంట్ అనేది పొదుపు ఎట్లా చేయడం, ఆ పొదుపుతో పాటు రిలేషన్షిప్ ఎట్లా పెంచుకోవడము, అవన్నీ బాగా బాగా నచ్చినాయి. అవి ఆ సేమ్ అక్కడ నుంచి అన్ని ఫైల్స్ అవన్నీ తీసుకొని వచ్చి ఒక్కొక్కటి ఫైల్స్ తీసుకొని వచ్చి ఇక్కడ నేను స్టార్ట్ చేసిన, చాలా బాగా సక్సెస్ అయిందండి. చాలా సంతోషం అండి. దాంతోపాటు నవరాత్రులు కూడా, నవరాత్రులలో నేను అప్పుడు 91 దాకా ఉన్నప్పుడు హైయెస్ట్ పద్మశాలిలో విగ్రహాలు అంటే మన గజ్వేల్లో. ఇక ఆ తర్వాత 91 తర్వాత నేను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత పద్మశాలి సంఘం మల్కాగిరి వాళ్ళు నన్ను సభ్యునిగా చేరినాను. సభ్యునిగా చేరిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, మీరు వర్క్ చేయండి, మీకు అధ్యక్షునిగా అది చేస్తామంటే మేము మల్కాగిరి ప్రాంతపు అధ్యక్షునిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దాంతోపాటు అది కంటిన్యూషన్ అవుతుంది. ఈలోపు మా గోషిక యాదగిరి అన్న గారు మా సేవలను చూసి గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘంగా అధ్యక్షునిగా నాకు నియామకం చేసినారు. అది ఒక 3-4 ఇయర్స్ నుంచి నేను అది చేస్తున్నాను. ఈ కార్యక్రమంలోనే రామా శ్రీనివాస్ గారు కూడా మా సేవలను గుర్తించి తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంకు కోశాధికారిగా నియమించుకున్నారు. నియమించుకొని అదే కంటిన్యూషన్గా నేను ఈ వర్క్ చేస్తుండగానే ఈ ఎలక్షన్స్ అనేది నా డిక్లరేషన్ అయినాయి. ఆ డిక్లరేషన్లో అనుకోకుండా డిక్లరేషన్ చేసిన మరుసటి రోజే రామా శ్రీనివాస్ గారు కీర్తిశేషులైనారు. వారికి మా బాధాకరం. ఒక వ్యవస్థను స్థాపించి ఇంత 48,381 సభ్యులను చేర్పించిన శ్రీ రామా శ్రీనివాస్ గారు వెళ్ళిపోవడం మాకు చాలా బాధాకరం ఉంది. అదే ఆయన ఆశయాలను, ఆయన సిద్ధాంతాలను పద్మశాలి సంఘానికి ఎట్లా సేవ చేయాలి మా పద్మశాలి కుల బంధువులకు అందరికని కొన్ని మా ఆయన ద్వారా కొన్ని నేను నేర్చుకున్నాను. దాని ద్వారానే అదే సంఘంను అందరం కలిసి ఒక కోర్ కమిటీ ఏర్పడి దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు ఎలక్షన్ వరకు ముందుకు రావడం జరిగింది. ఆ ఎలక్షన్లో మా కోర్ సభ్యులు అందరూ కలిసి జిల్లా అధ్యక్షులు కూడా ఒక 24 జిల్లా అధ్యక్షులు ఏకగ్రీవంగా నువ్వు అధ్యక్షునిగా ఉండాలి, హైదరాబాద్లోనే ఉన్నావు, నీకు రామ శ్రీనివాస్ గారి ఆశయాలు కూడా మీకు కొన్ని బాగా తెలుసు కాబట్టి అవి ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు అనే నమ్మకం మాకుంది అని పూర్తి భరోసా ఇచ్చి మమ్మల్ని ఏకగ్రీవంగా నన్ను నిలబెట్టడానికి ప్రయత్నం చేసినారు. వాళ్ళందరూ జిల్లాల నుంచి తరలి 33 జిల్లాల నుంచి తరలి వచ్చిన అధ్యక్షుల సమక్షంలో నేను నామినేషన్ వేయడం జరిగింది. వారికి అందరికీ కూడా ఇట్టి కార్యక్రమానికి వచ్చినందుకు వాళ్ళకు కూడా నాకు ధన్యవాదాలు. నా భార్య పేరు ధనలక్ష్మి, నా కుమారుడు అన్వేష్, కూతురు డాక్టర్ అనీష, అమ్మాయి పీజీ డెంటల్ డాక్టర్ అయింది, ఆమె వెల్ సెటిల్డ్. మా అబ్బాయి యూఎస్లో ఉన్నాడు, అతను ఎంఎస్, అతను కూడా మా సెటిల్గా ఉన్నాడు. నేను ఏదో దైవానికి భగవంతుడికి కృతజ్ఞతను, ఎందుకంటే నాకు కూడా ఒక సంపాదన నాకు అడిగిన ఇచ్చిండు. ఇక నాకు కొంచెం సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశం నాకు ఉంది. పద్మశాలి సమాజానికి కొంచెం సేవ చేయాలని ఉంది. ఆ సేవను కూడా ఇట్లా ఈ ద్వారా కూడా మీ ఇంతమంది అభిమానులు, ఇంతమంది అధ్యక్షుల ఆశీర్వాదాలు, సీనియర్ పెద్దలు అయిన మిగతా కుల బంధువులందరూ వాళ్ళందరి ఆశీర్వాదాలు ఉండగా ఎందుకు సేవ చేయకూడదనే ఉద్దేశం నాకు కూడా కలిగింది. ఖచ్చితంగా వారు నా మీద పెట్టిన బాధ్యతను ఖచ్చితంగా నేను దాన్ని సేవ చేసి చూపిస్తాను. వారి ఒక పద్మశాలి సమాజానికి నేనేందో అనేది వారికి శాయశక్తుల కృషి చేసి చూపిస్తాను.